వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెలలో 25వ తారీఖున పౌర్ణమి ఉంటుంది. అయితే పౌర్ణానికి అమావాస్యకి ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక చోట గ్రహణాలు అనేటువంటివి సంభవిస్తూనే ఉంటాయి. మరి ఈ మార్చి 25వ తారీఖును కూడా Chandra grahanam అనేటువంటిది సంభవిస్తోంది. ఈ Chandra grahanam ఏ ఏ దేశాల్లో కనబడుతుంది? అయితే కనబడినటువంటి వారు మాత్రమే ఈ గ్రహణానికి సంబంధించినటువంటి సూతకాన్ని పాటించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఏ దేశాల్లో కనబడుతోంది, భారతదేశంలో ఉంటుందా ఉండదా, ఏ రాశుల్లో ఈ గ్రహణం ఏర్పడుతోంది, గ్రహణ సమయాలు ఏంటి, గ్రహణం పట్టినటువంటి వాళ్ళు, గ్రహణ దోషం ఉన్నటువంటి వారు చేయవలసినటువంటి దానాదులు ఏంటి, ఈ గ్రహణం వల్ల ఏ రాశి వాళ్ళకి రాజయోగం పడుతుంది, అలాగే గ్రహణం పట్టినటువంటి వారు అలాగే మిగతా రాశుల వారు గ్రహణ సమయంలో ఏ మంత్రాన్ని జపిస్తే అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది అనేటువంటి అన్ని విషయాల్ని ఒక్కొక్క పాయింట్ బై పాయింట్ పరంగా మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అందరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ 25వ తారీఖు పౌర్ణమి. చాలామంది మన శివరాత్రి జరిగింది, శివరాత్రి చతుర్దశి రోజున మనం జరుపుకుంటాం. అదైనటువంటి మనకి పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా 16 రోజుల పండగ అని ఉంటుంది. 16 రోజుల పండగ లోపులో మనం ఏదైనా కార్యక్రమాలన్నీ కూడా, అంటే కొత్తగా పెళ్ళైనటువంటి జంటకి చేసేటువంటి చక్కగా ముచ్చట్లన్నీ కూడా చేస్తూ ఉంటాం. అలాగే పార్వతీ పరమేశ్వరులకు పెళ్ళైనటువంటి 16 రోజుల పండగ కరెక్ట్గా హోలీ రోజున వస్తుంది. అనగా పాల్గొన మాసంలో పౌర్ణమి హోలీ కింద చేసుకుంటారు. ఎందుకు 16 రోజుల పండగ కాబట్టి అది కూడా విశేషంగా చేసుకుంటారు. అదే రోజు పౌర్ణమి గ్రహణం సంభవిస్తుంది. అయితే ఈ గ్రహణం పర్టికులర్గా భారతదేశంలో అయితే కనబడదు. కాబట్టి భారతదేశానికి చెంది ఉన్నటువంటి, అంటే భారతదేశంలో నివసిస్తూ ఉన్నటువంటి వారు ఈ గ్రహణాలకి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి నియమాల్ని ఆచరించవలసినటువంటి పని లేదు. మరీ ముఖ్యంగా చాలామంది ఒక మొండి పోకడ ఉంటుంది. ఎక్కడైనా గ్రహణం గ్రహణమే కదా, ఉన్నది ఒకటే సూర్యుడు ఒకటే చంద్రుడు కదా, మరి ఆ చంద్రుడికి గ్రహణం పట్టినప్పుడు, ఒకే చంద్రుడికి గ్రహణం పట్టినప్పుడు అందరి మీద ప్రభావం ఉంటుంది కదా అని చెప్పి కొంతమంది మూర్ఖపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మూర్ఖులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కేవలం ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, కంటికి కనిపిస్తేనే గ్రహణాన్ని మనం పాటించాలి. ఒకే సూర్యుడు ఒకే చంద్రుడు ఉన్నా కూడా ఆ సూర్యుడు చంద్రుడు మనకు కనబడేటువంటి విధానాన్ని బట్టి మన లోకం వెళుతూ ఉంటుంది. కాబట్టి ఈ భారతదేశంలో నివసించేటువంటి వారెవ్వరూ కూడా గ్రహణాలకి సంబంధించినటువంటి నియమాల్ని, స్నానాల్ని, జపాల్ని, తపాల్ని పాటించవలసినటువంటి అవసరం లేదు. పాటించినా దానివల్ల మీకు ప్రత్యేకంగా గ్రహణ సమయంలో చేసినటువంటి ఫలితం కింద రాదు. కాబట్టి అక్కడితోటి మీకు ఈ భారతదేశంలో ఉండేటువంటి వారు ఈ విషయాన్ని వదిలిపెట్టేసేయచ్చు. ఇంకో విషయం ఏంటంటే, మరి ఈ గ్రహణం ఎక్కడ కనబడుతుంది అంటే ఈ గ్రహణం యూరోప్ కంట్రీలో కనబడుతుంది. ఎక్కువ శాతం యూరోప్ కంట్రీలో కనబడుతుంది. అలాగే ఆసియాలో, మరీ ముఖ్యంగా ఈస్ట్ ఆసియాలో నివసించేటువంటి వారికి, ఉత్తర ఆసియా ఖండంలో నివసించేటువంటి వారికి ఈ గ్రహణం కనబడుతుంది. అలాగే ఆస్ట్రేలియాలో సగ భాగానికి పైగా ఈ గ్రహణం కనబడుతుంది. అంతేకాక ఆఫ్రికాలో నివసించేటువంటి వారికి పూర్తిగా ఈ గ్రహణం కనబడుతుంది. North America, South America, Pacific, Atlantic, Arctic, Antarctica oceans, అంటే నార్త్ అమెరికా, సౌత్ అమెరికాలో నివసించేటువంటి వారందరికీ కూడా ఈ గ్రహణం కనబడుతుంది. కాబట్టి మనం ఇప్పుడు చెప్పినటువంటి ఖండాల్లో, దేశాల్లో నివసిస్తూ ఉండేటువంటి భారత సంతతికి చెందిన, మరీ ముఖ్యంగా మన తెలుగువారు ఎక్కడున్నా సరే గ్రహణాలని ఆచరిస్తారు. కాబట్టి ఆ గ్రహణ నియమాలను ఖచ్చితంగా వీరు పాటించాలి. మళ్ళీ ఇంకోసారి చెప్పుకుంటే ఆఫ్రికాలో పూర్తిగా కనబడుతుంది, నార్త్ అమెరికా, సౌత్ అమెరికాలో కనబడుతుంది, ఆస్ట్రేలియాలో ఎక్కువ భాగం కనబడుతుంది, యూరోప్లో కనబడుతుంది, ఆసియా ఉత్తర తూర్పు భాగాల్లో కనబడుతుంది. కాబట్టి వీరు ఖచ్చితంగా గ్రహణ నియమాలను పాటించాలి. ఇది ఒక విషయం. ఇందులో ఇంకో విషయం ఏంటి అంటే, ఏ రాశిలో గ్రహణం పడుతోంది అంటే ఉత్తరా నక్షత్రము, హస్తా నక్షత్రాల్లో ఈ గ్రహణం అనేటువంటిది కనబడుతుంది. అనగా కన్యారాశి యందు ఈ గ్రహణం సంభవిస్తోంది. కాబట్టి కన్యారాశిలో పుట్టినటువంటి వారందరూ కూడా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి నియమాల్ని ఆచరించాలి. మరి ఈ గ్రహణం కన్యారాశిలో పట్టడం వల్ల ఏ రాశుల వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అంటే, ప్రధానంగా కన్యారాశి వారికి ఇది ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ తదుపరి కుంభరాశి వారికి ఈ గ్రహణం ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ తదుపరి మిథున రాశి వారికి ఈ గ్రహణం ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ తదుపరి తులారాశి వారికి ఈ గ్రహణం ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అనగా ఈ గ్రహణం కనబడేటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారు, కన్యారాశి వారు, తులారాశి వారు, కుంభరాశి వారికి ఈ గ్రహణం ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అయితే వీరు ఆచరించవలసినటువంటి నియమాల్ని మనం చెప్పుకుందాం. ఇక ఈ గ్రహణం వల్ల రాజయోగాన్ని పొందబోయేటువంటి రాశుల పేర్లు గనక మనం చెప్పుకుంటే, ప్రధానంగా కర్కాటక రాశి వారికి ఈ గ్రహణం విశేషమైనటువంటి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. తర్వాత ధను రాశి వారికి ఈ గ్రహణం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇక ఆ తదుపరి మేషరాశి వారికి ఈ గ్రహణం అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే మనం చూసుకుంటే మేషం, కర్కాటకం, వృశ్చికం, ధనస్సు ఈ రాశుల వారికి ఈ గ్రహణం విపరీతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అలాగే మిగిలినటువంటి 4 రాశులకి మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈ గ్రహణం దుష్ఫలితాలను ఇచ్చేటువంటి రాసుల వారు ఈ గ్రహణ సమయంలో పట్టు స్నానం, విడుపు స్నానం చేయాలి. ఇది టైం వేరియేషన్ కంట్రీకి కంట్రీకి ఉంటుంది కాబట్టి యూటీసీలో గనక మనం ఈ టైంను గనక చెప్పుకుంటే ఎర్లీ మార్నింగ్ 4:53 పట్టు స్నానం చేయాలి. ఈ గ్రహణం విడిచేటువంటి సమయం 9:32 కాబట్టి 9:32 ఉదయం విడుపు స్నానం చేయాలి. అంటే యూటీసీ టైంను గనక మనం చెప్పుకున్నట్టయితే 4:53 పట్టు స్నానము, 9:32 విడుపు స్నానం చేయాలి. అలాగే మిథున రాశివారు, కన్యా రాశివారు, తులారాశివారు, కుంభరాశివారు ఈ 4 రాశుల వారు కూడా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దానం ఇవ్వాలి. ఇది ప్రత్యాయ Chandra grahanam అంటారు, కేతుగ్రస్త Chandra grahanam అంటారు. అంటే భూమి యొక్క ప్రత్యాయలో ఈ గ్రహణం పడుతుంది కాబట్టి, కేతుగ్రస్తం పడుతోంది కాబట్టి కేజింపావు ఉలవలు, కేజింపావు బియ్యము, విచిత్ర వర్ణం కలిగినటువంటి వస్త్రము, అలాగే చంద్రబింబము, అలాగే సర్పపు ప్రతిమ, వీటిని దానం చేయాలి. ఆ దానం చేసేటువంటి ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే ఒక రాగి పాత్రలో ఉలవలు తీసుకుని దాని మీద చంద్రుని యొక్క ప్రతిబింబము, సర్పపు ప్రతిమ పెట్టి దానం ఇవ్వాలి. ఆ తదుపరి బియ్యాన్ని దానం ఇవ్వాలి. ఆ తదుపరి ఒక విచిత్రమైనటువంటి వర్ణం, పొగరంగు కలిగినటువంటి వస్త్రాన్ని అయినా సరే మనం దానం ఇవ్వచ్చు. ఇలా గ్రహణం అనంతరం కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి, అలాగే తులారాశి వారు మమ జన్మరాశి సూచిత గ్రహణ సూచిత సర్వారిష్ట శాంత్యర్థం అనేటువంటి సంకల్పం చెప్పుకుని యథావిధిగా ఈ చెప్పినటువంటి ద్రవ్యాల్ని దానం చేయాలి. చేయగలిగినట్టయితే గ్రహణ దోషం ఉండదు. ఒకవేళ అప్పటికప్పుడు చేయలేనటువంటి వారు 11 రోజుల లోపులో దానం ఇవ్వచ్చు, 3 నెలల లోపులో దానం ఇవ్వచ్చు. ఈ పీరియడ్లో కనుక దానం చేసినట్టయితే గ్రహణ దోషం అనేటువంటిది ఈ రాశి వారిని పట్టి పీడించదు. లేకపోతే గ్రహణ దోషం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను ఖచ్చితంగా పాటించండి. గ్రహణ సమయంలో మంత్రజపం కనుక చేసినట్టయితే సంకల్పం చెప్పుకోవాలి.
కేతుగ్రస్త చంద్రపరాగ సమయే మమ మంత్ర చైతన్యతా ఫలసిద్ధ్యర్థం అనేటువంటి సంకల్పం చెప్పుకుని మీకు ఏదైతే ఉపాసన ఉన్నదో ఆ ఉపాసనకి సంబంధించినటువంటి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. కొత్తగా ఉపాసన తీసుకునేవారు కూడా నేను చెప్పినటువంటి గ్రహణ సమయంలో ఉపాసన తీసుకోవచ్చు. ఈ నియమాల్ని గ్రహణానికి గనక పాటించినట్టయితే అందరూ కూడా ఆనందదాయకంగా ఉండగలుగుతారు. స్వస్తి.